హలో అండి, నమస్తే. నేను మీ Swetha. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను హెల్తీగా టేస్టీగా ఓట్స్తో పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ Oats పొంగల్ని తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పులో 2 గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు ఉడికేలోపు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ ఇంచు అల్లం తీసుకొని ఇలా మెత్తగా దంచుకొని పక్కనుంచుకోవాలండి. పెసరపప్పుని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 కప్పు Oats వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పుకి 1 కప్పు Oats వేసుకోవాలండి. ఉండలు లేకుండా ఓట్స్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే 250 ml water వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, మిరియాలు, అల్లం పొడిని కూడా ఇందులో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని Oats సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. Oats అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మన Oats పొంగలి రెడీ అయిపోతుంది. ఈ పొంగల్ని ఇలాగే అయినా తినచ్చు, పోపు వేసుకొని అయినా తినచ్చండి. ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవడానికి పోపు గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తంని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగల్ మీద వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొంగల్ని చట్నీతో అయినా, సాంబార్తో అయినా, టమోటా పికిల్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ Oats పొంగల్ని మీరు కూడా హెల్తీగా టేస్టీగా ఇలాగే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.